అమ్మాయి గారు, నేను రెడీ.
ఏయ్, ఏంటా డ్రెస్?
ఏమైంది, బానే ఉందిగా.
విపేయ్.
అమ్మాయి గారు వద్దండి.
ఓయ్, ఎందుకలా షాక్ అవుతావు? నేను కూడా అమ్మాయినే, విపేయ్.
అమ్మో వద్దండి.
నేను అదే అంటున్నాను, ఆ డ్రెస్ వద్దు, ఈ డ్రెస్ వేసుకో అని. టైం అవుతుంది, షాపింగ్కి వెళ్దాం.
అమ్మో అమ్మాయి గారు, మోడర్న్ డ్రెస్ నేను వేసుకోకూడదండి, మీ ఇంట్లో పని మనిషినండి.
ఎప్పుడైనా నిన్ను ఇంట్లో తాతయ్య నాన్నగాని నేను నిన్ను పని మనిషిగా చూశామా? నీ మనసులో పని మనిషి అనే పదాన్ని మర్చిపో, అర్థమైందా? పిచ్చిదానా, అమ్మ ఎలా ఉంటుందో తెలియదు. చిన్నప్పుడే నీతోనే ఆడుతూ పాడుతూ పెరిగాను. అమ్మ అనే పదాన్నే మర్చిపోయేలా నన్ను చూసుకున్నావు. నీ మనసులో పని మనిషి అనే పదాన్నే మర్చిపో. తల ఊపింది చాలు గాని డ్రెస్ వేసుకో, షాపింగ్ వెళ్దాం.
సరే అమ్మాయి గారు.
అబ్బాయి గారు ఇంకా నిద్ర లేవనట్టుంది.
రాత్రి ఇంటికి వస్తే కదయ్యా లేపడానికి.
ఎక్కడికి వెళ్ళాడు?
అమ్మాయి గారి కాలేజ్ హాస్టల్ గురించి వెళ్ళిరమ్మన్నారుగా.
ఇంకా రాలేదా?
లేదయ్యా.
చిన్నబాబు,
చిన్నబాబు.
అక్కడే ఆగండి, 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 ఆగండి.
బాబుగారు మీరిలా?
అనుకోకుండా జరిగిపోయింది. నాన్నగారు.
నమస్కారం అండి.
నాన్నగారు, అది
నోర్ముయ్! అలా పిలిచే అర్హతను కోల్పోయావు.
మీకు చెప్పకుండా పెళ్లి చేసుకోవటం తప్పే, కానీ
నోర్ముయ్! ఈ కుటుంబ గౌరవాన్ని రోడ్డుకి ఇచ్చావు కదరా.
నేను తప్పేం చేయలేదు నాన్న.
పైగా చేసిన తప్పుని కప్పుపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నావు. ఈ ఇంట్లో ఉండే అర్హతను కోల్పోయావు. పోరా పో.
బాబుగారు, నా వల్ల మీ తండ్రి కొడుకుల మధ్య బంధం తెగిపోకూడదు. మీ కుటుంబ గౌరవానికి మచ్చ రాకూడదు. తప్పెవరిదైనా శిక్ష నేనే అనుభవిస్తాను. అందుకే నేనే వెళ్ళిపోతాను.
ఇంద్రజ ఆగు. నాన్నగారు, తప్పు చేసింది నేను, శిక్ష తనకెందుకు?
చిన్నబాబు తొందరపడుతున్నారు.
తొందరపడుతున్నది నేను కాదు మత్తయ్య, నాన్నగారు.
రేయ్, పెళ్ళీడికొచ్చిన కూతుర్ని ఇంట్లో పెట్టుకొని ఇప్పుడు పెళ్లి కావాల్సి వచ్చిందిరా నీకు?
నాన్నగారు, నా బాధ్యతలు నేను మర్చిపోలేదు. తాగిన మత్తులో దిద్దుకోలేని తప్పు చేశాను, కామవాంఛతో మాత్రం కాదు.
చేసిన తప్పును సరిదిద్దుకోవాలని పెళ్లి చేసుకుని వచ్చాను. మీరు మన్నిస్తారనుకున్నాను. వెళ్తాను. ఇంద్రజ రా.
నానా.
రేయ్
తాతయ్య,
చిన్నబాబు, నాన్నగారు, బాబుగారు, బాబుగారు, బాబు
నానా,
అయ్యగారు, తాతయ్య,
ఏమైంది బాబుగారు?
నానా,
ఏమైంది బాబుగారు?
ఏమైంది తాతయ్య?
ఏమైంది నాన్న? నాన్న, ఏమైంది నాన్న?
తాతయ్య,
నాన్న, నాన్న, నాన్న.
తాతయ్య,
రాజారావు గారు, ఊపిరి తీసుకొని వదలండి.
తాతయ్య,
డాక్టర్, ఏమైంది?
భయపడాల్సింది ఏం లేదు, కానీ ఎందుకో చాలా టెన్షన్ పడ్డారు.
అనుకోని పరిస్థితిలో నాన్నగారికి తెలియకుండా పెళ్లి చేసుకుని వచ్చాను. అందుకే నాన్నగారు ఆవేశానికి గురయ్యారు.
ఓహో అలాగా, అయితే కొన్ని రోజులు మీ నాయనకి ఎదురు పడకండి. మరి నేను వెళ్ళొస్తాను, రాజాని పంపేయండి, మెడిసిన్ పంపిస్తాను. ఓకే, వస్తాను.
అలాగే
తాతయ్య, ఎప్పుడు లేనిది నాన్నగారి మీద ఎందుకంత కోపం చూపించారు?
అది కోపం కాదమ్మా, నాన్నగారి మీదున్న ప్రేమ. అమ్మగారు చనిపోయిన తర్వాత నాన్నగారిని మళ్లీ పెళ్లి చేసుకోమని తాతగారు ఎంత బ్రతిమలాడినా నీకోసం ఆయన మళ్లీ పెళ్లి చేసుకోలేదు. పెళ్ళీడుకొచ్చిన కూతురు ఇంట్లో తిరుగుతుండగా చెప్పకుండా చేసుకున్నందుకే తాతయ్య కోపం వచ్చింది. అంతేగాని నాన్న మీద కోపం కాదమ్మా.
అయ్యగారు జ్యూస్ తీసుకోండి.
వద్దమ్మా, తాగలేను.
తీసుకోండి అయ్యగారు.
తీసుకోండి తాతయ్య.
తీసుకోండి అయ్యా, మీకోసం కాకపోయినా మీ ఆరోగ్యం కోసమైనా తీసుకోండి.
సంధ్య, రేపు నేను కాలేజ్కి వెళ్తున్నాను. తాతయ్యని జాగ్రత్తగా చూసుకోండి.
సరే అమ్మాయి గారు.
నాన్న.
అమ్మా,
ఏంటి నాన్న ఇది చిన్నపిల్లల్లాగా?
నేను చేసిన తప్పును క్షమించమ్మా.
మీరు తప్పు చేయరు నాన్న. పెళ్లి చేసుకుని వచ్చారు అంటే ఏదో బలమైన కారణం అయ్యి ఉంటుంది. అది నేను అడగను నాన్న.
కాలేజీకి వెళ్తున్నానని తాతయ్యతో చెప్పి వచ్చావా?
మాట్లాడే వచ్చా. తాతయ్య బాగానే ఉన్నారు. నీ మీద కోపం లేదు. నువ్వు వెళ్ళి మాట్లాడు నానా.
అలాగేనమ్మా,
అమ్మాయి గారు, కార్ రెడీ.
వెళ్ళొస్తా నానా.
జాగ్రత్తమ్మా.
రేయ్.
అయ్యా.
కారు కండిషన్లో ఉందా?
ఉందండి.
జాగ్రత్తగా తీసుకెళ్ళు.
అలాగే అయ్యా.
అమ్మాయి చెప్పినట్లు వెళ్ళి నాన్నగారితో మాట్లాడాలా, లేదా డాక్టర్ చెప్పినట్లు కొన్ని రోజులు ఎదురుపడకుండా ఉండాలా?
పల్లవి, నీది బాగా చేశారు. బర్త్డే నాన్న బెస్ట్, మీది నాన్న బెస్ట్.
అయితే నీది నేను చెయ్యొచ్చా? బర్త్డే.
సంతోషంతో చూస్తున్న నీ కళ్ళు, కళ్ళల్లో ఆ మెరుపు, పెదాలపై ఆ చిరునవ్వు ఎప్పుడు నీతోనే ఉండాలని కోరుకుంటున్నా.
నాన్నెక్కడా?
అమ్మాయి గారు నాన్న లోపల వెళ్ళారు, ఇప్పుడు పిలుచుకొస్తాను.
మీ పిన్ని రాలేదు?
మరీ అలా చూడకు, దిష్టి తగులుతుంది.
కోసేస్తా.
అమ్మాయి గారు, అమ్మాయి గారు,
ఏమైంది నాన్న? నాన్న లే నాన్న. ఏమైంది నాన్న? నాన్న, నాన్న, నాన్న లే నాన్న. నాన్న లే నాన్న, ఏమైంది? పిన్ని, పిన్ని, నాన్న, నాన్న ఏమైంది నాన్న? లే నాన్న, నాన్న లే నాన్న. పిన్ని లేవని చెప్పు పిన్ని, పిన్ని నాన్న.
కొద్దిగా జరగండి.
అంకుల్, అంకుల్ నాన్నకేమైంది చూడండి అంకుల్. అంకుల్ నాన్న.
సారీ అమ్మా, నాన్నగారు చనిపోయారు.
నాన్న లే నాన్న.
హలో ఎస్ఐ గారు.
మాట్లాడు నాన్న. అబ్బాయి నాకు నచ్చాడో లేదో అని అడిగావు కదా నాన్న, నాకు నచ్చాడు నాన్న. ఉదయ్కి నేను నచ్చానో లేదో అడుగు నాన్న. లే నాన్న, లే నాన్న. ఉదయ్, ఉదయ్.
ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ఏమో, ఏం అర్థం కావట్లేదు. డాక్టర్ బాబు, ఈ ఇంట్లో ఏం జరుగుతుంది బాబు?
అదే పోలీసులు వస్తా ఉన్నారు.
అందరు లేవండి. వీళ్ళంతా ఎవరు?
అదే రఘుపతి గారు కూతురు బర్త్డేకి వచ్చారు సార్.
వీళ్ళైనా ఇంకెవరైనా ఉన్నారా?
చాలా మంది వచ్చారయ్యా, కొంతమంది వెళ్ళిపోయారు.
నువ్వెవరు?
ఈ ఇంటి పనోడ్నయ్యా.
వీడియో ఫుటేజ్ ఉందా?
ఉంది సార్.
నువ్వెవరు?
పల్లవి ఫ్రెండ్ సార్.
పల్లవి అంటే?
అదే రఘుపతి కూతురు.
కానిస్టేబుల్స్.
సార్.
వీళ్ళందరి దగ్గర డీటెయిల్స్ తీసుకోండి.
అలాగే సార్. Okay sir.
బాడీని పోస్ట్మార్టం పంపించండి.
Yes sir.
Raghupathi గారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. మిమ్మల్ని ఎలా ఓదార్చాలో తెలియట్లేదు. ఇంద్రజ గారు, పల్లవి తల్లి లేని పిల్ల. ఇన్ని రోజులు తండ్రే తల్లిలా పల్లవికి ఏం కావాలో అన్ని సమకూర్చారు. ఇప్పుడు తండ్రి కూడా దూరం అయిపోయాడు. తాతగారున్నా ఇప్పుడు మీరే పల్లవిని తల్లిలా చూసుకోవాలి.
సరే, నేను వెళ్తాను.
ఇంటర్నేషనల్ అవార్డు వచ్చినాక ఇంకెవడైనా హైదరాబాద్లో ఉంటాడా? నిన్ననే బాంబే ఉరికిండు.
అదంతా మేము నమ్మం, కానీ ఇంకో మాట చెప్పు.
ఇంకో మాట చెప్పాలనా? గర్ల్స్తో మ్యాటర్ ఎట్లుంటుందంటే, ప్రేమించే వరకు ములాఖాత్, తర్వాత హాత్ మే హాత్, బాద్ మే ఉఠాకే ఏకీ లాత్.
చూడు సంజిత, మీ ఫాదర్ బిహేవియర్కి సురేష్ గారు బాగా హర్ట్ అయ్యాడు. వాని గురించి టైం వేస్ట్ చేయకు, లైట్ తీసుకో.
సురేష్కి ఇంకొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ అయింది అంటే తనెందుకో నమ్మలేకపోతుందండి. ఆ అబ్బాయి అలాంటి మోసగాడు కాదేమోనని నా మనసు కూడా గట్టిగా నమ్ముతోందండి. ఎలాగైనా సురేష్ని కలిసి అన్నీ వివరంగా మాట్లాడాలని పాపం పిచ్చి దాంట్లో తిరుగుతోంది.
నో, వాడు డెఫినెట్గా అమ్మాయికి కనపడకుండానే తిరుగుతాడు. గిల్టీ కాన్షియస్ కదా. ఈ రోజుల్లో సిన్సియారిటీ, ఇంటిగ్రిటీ ఎక్కడేడ్చాయి. అమ్మాయి కనిపిస్తే మాయ మాటలు చెప్పడం, పడేయటం, వాడుకోవడం, వదిలేయటం, తిరగబడితే మర్డర్ చేయడం. ఛ, విరక్తి వచ్చేస్తుంది. అమ్మాయి వచ్చినట్టుంది. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావమ్మా? అసలే నీకు జ్వరం కూడా.
మమ్మీ!
సంజిత, సంజిత! అయ్యో, ఏమైందమ్మా?
అమ్మా! సంజిత, అమ్మా! అమ్మా!
నేను రాసిచ్చిన మెడిసిన్ ప్రతి 4 గంటలకు ఒకసారి వేస్తూ ఉండు.
Okay sir.
Nothing to worry, she will be all right.
Thank you.
Right, okay.
Thank you doctor.
నమస్తే. Mister Srikanth, my suspicion is confirmed. Sanjeeta have cancer.
క్యాన్సరా? నా కూతురికి క్యాన్సరా?
సంజీతకి ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు చెప్పొద్దు.
డాక్టర్, మీరు తప్పు చెప్తున్నారు. మీరేదో పొరపాటు పడుతున్నారు. మళ్ళీ ఒకసారి రిపోర్ట్స్ చూడండి డాక్టర్. మీకు దండం పెడతాను. You might have a mistake doctor, mistake doctor.
I had not been a doctor, I too would not have believe it. Being a doctor, I know confirm. Please control madam, please control, please control. But you don't worry. ఈ రోజుల్లో ఈ క్యాన్సర్ అనేది పెద్ద ప్రమాదం ఏమీ కాదు. And I will try my level best to save Sanjeeta. And one more thing Srikanth, don't tell Sanjeeta about this thing, otherwise she may get depressed. Okay?
ఈ 2 టాబ్లెట్లు వేసుకోమా, నొప్పి తగ్గిపోతుంది.
లే తల్లి. గుడ్. చాలా మైనర్ ప్రాబ్లం అమ్మా. వారం 10 రోజుల్లో తగ్గిపోతుందని డాక్టర్ అలీ గారు చెప్పారు.
నాది మైనర్ ప్రాబ్లం కాదు డాడీ. నాకు క్యాన్సర్ ఉందని నాకు తెలుసు.
అది కరెక్ట్ కాదమ్మా. 1కి 2 సార్లు డాక్టర్ అలీ గారు రిపోర్ట్స్ చూశారు.
Please don't hide fact from me daddy. నాకు అన్నీ తెలుసు daddy.
Doctor can only do the duty and ultimately this is in the hands of God. As you know, Sabka Malik Ek. You have seen so many people to come out of depression. So I don't need to counsel you. I will give you one suggestion. There are so many people around you who are fighting with cancer courageously. You too could standing start your own war on cancer by joining them.
వాళ్ళని నేను కలుసుకోగలనా doctor?
Yes, there is a place called Will Power Club. Every Sunday they will have a meeting.
Thank you doctor.
దోస్తం, I'm Vijay from California. I'm king. నాకు నా ప్రాపర్టీస్ని ఎంజాయ్ చేసే దిల్లుంది. 24/7 ఎంజాయ్మెంట్ నా పాలసీ. ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్తో లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేశాను. కానీ సడన్గా క్యాన్సర్ అటాక్ అయ్యేసరికి క్రాష్ ల్యాండింగ్ అయ్యాను. సంవత్సరం కంటే ఎక్కువ బ్రతకలేనని డాక్టర్ చెప్పేసరికి టోటల్గా డిప్రెస్ అయిపోయాను, బ్లాంక్ అయిపోయాను. దేవుడు నాకు అన్యాయం చేశాడు. ప్రపంచంలో ఇన్ని కోట్ల మంది లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు, సంతోషంగా ఉంటున్నారు. మరి నాకే ఎందుకు ఇచ్చాడు ఈ క్యాన్సర్? నేనేం పాపం చేశాను? నేనెవరికి అన్యాయం చేయలా, పాపాలు చేయలా? ఫ్రెండ్స్, ఈ will power క్లబ్లో మీ అందరినీ కలుసుకున్నాక క్యాన్సర్ అన్ని వైపుల నుంచి మన యంగ్ జనరేషన్ని ఎలా కమ్ముకుంటుందో తెలిసింది. అయినా మనలో ఊపిరున్నంత వరకు ఈ క్యాన్సర్తో పోరాడదాం. గెలిచే దమ్ము మనకి ఆ దేవుడిచ్చాడు. ఈ ఉత్తేజాన్ని నాకిచ్చిన మెంటర్ ఇక్కడే మన మధ్యలోనే ఉన్నాడు. అతని ఇన్స్పిరేషన్తోనే నేను డైనమైట్ అయ్యాను. Now I request Suresh to come on dais.
ఫ్రెండ్స్, నిన్నటి వరకు జీవితం అంటే గర్ల్స్ అండ్ ఎంజాయ్మెంటే అనుకున్నా. కానీ అనుకోకుండా ఓ దేవత నా జీవితంలోకి వచ్చింది. జీవితం అంటే మనం సుఖపడటం కాదు, మన చుట్టూ ఉన్న నిర్భాగ్యుల్ని సుఖపెట్టడం అన్న జ్ఞానాన్ని నాకిచ్చింది. సముద్రం అంత ప్రేమను పంచింది. కానీ ఆ దేవుడు నా ఆనందాన్ని చూసి జెలసీ ఫీల్ అయ్యాడు. స్వర్గం నుంచి కిందకు తోస్తే క్యాన్సర్. అయినా నేను ఓడిపోదలుచుకోలేదు. నా దేవత కోసం అయినా క్యాన్సర్తో యుద్ధం చేసి గెలుస్తాను, గెలిచి తీరుతాను. ఫ్రెండ్స్, మరణాయతో జీనా సీకో, క్యాన్సర్ సే లడ్నా సీకో. ఇదిగో క్యాన్సర్తో పోరాడి విజయం సాధించిన ఎంతో మంది.